మౌనంగా ఉండకూడదని వాక్యం చెబుతుంది. ఈరోజు మనములో ఎంతమంది ఈ పద్ధతి కలిగిన వారంగా నియమించబడిన సేవకులమైన మనము మన ద్వారా దేవునికి ఎంత పనిని జరిగించగలుగుతున్నాం? దేవునికి ఒక సంఘాన్ని దేవుడు నీకు ఇచ్చాడు అంటే వరణ ఇవ్వలేదు. దేవుడు నియమించిన వాడే సంఘం మీద ఉంటాడు. దేవుడు నియమించిన వారే సంఘములో ఉంటారు, సేవకులుగా ఉంటారు. అయితే దేవుడు నియమించబడినప్పుడు వారు ఏం చేస్తారంట? ఒక గుర్తుని పెట్టాడు, రేయినను పగలైనను వారు మౌనంగా ఉండరు అని. నేను అడుగుతున్నాను, యేసుక్రీస్తు వారిని మనం చూద్దాం. పగలు అందరికీ బోధించాడు, రాత్రి అంతయు ప్రార్థించాడు. ఇది విశ్రమింపని పరిచర్య అన్నాం. మరి అదే యేసుక్రీస్తు వారిని మనం వెంబడిస్తూ ఆ క్రీస్తునే మనం ప్రకటిస్తున్న మనము ఎంతమంది మీ అందుకని అంటాడు, విశ్రమింపుకుడి యెహోవా జ్ఞాపకర్త కర్తలారా అన్నాడు. అంటే ఎవరు? మీరు ఒకవేళ గమనించండి, మీరు యెహోవా జ్ఞాపకం అంటే దేవుని మనస్సులో.